హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొంచెం గయ్యాళితనంగా ఉండే భార్య, అమాయకంగా ఉండే భర్త మధ్య ప్రేమ ఎలా ఉంటుంది, వాళ్ళ మధ్య ఎలా సరదాగా ఉంటారు అనే స్టోరీ విందాం. ఇక స్టోరీలోకి వెళితే, సూర్యోదయం కాకముందే లక్ష్మి గొంతు మొదలవుతుంది. ఏమయ్యా, ఇంకా పడుకున్నావా? నిన్న చెప్పిందే, ఈరోజు కూరగాయల మార్కెట్కి వెళ్ళాలి. నువ్వు లేచేలోపు ఇంట్లో పనులు కూడా అయిపోతాయి. పక్కనే మంచంపై పడుకున్న దుప్పటిలోంచి వెంకటేశం తల బయట పెట్టాడు. కళ్ళెత్తి చూసి నవ్వుతూ, లేచాను లేచాను, ఇప్పుడే లేచాను అన్నాడు. నిజానికి ఐదు నిమిషాల క్రితమే లేచాడు. కానీ భార్య అరుపు వినిపించకముందు లేచానని చెబితే అదో కొత్త గొడవ అవుతుంది కాబట్టి ఆలస్యం చేసినట్టే నటించాడు. లక్ష్మి కిచెన్లోకి వెళ్ళి పాత్రలు చప్పుళ్ళు చేస్తూ, నువ్వు ఎప్పుడూ ఇంతే, ఇప్పుడే లేచాను అంటావు, లేచినా లేవనట్టు పడుకుంటావు, అసలు నీకు బద్ధకం తప్ప ఇంకేం తెలుసు అంటూ మాట్లాడుతూనే ఉంటుంది. వెంకటేశం నెమ్మదిగా లేచి చేతులు జోడించి, అమ్మో ఇవాళ మూడ్లో ఉన్నట్టుంది, సరే దేవుడా నన్ను కాపాడు అనుకుంటూ బాత్రూంకి వెళ్ళాడు. అతను ముఖం కడుగుతుంటే లోపల నుంచి లక్ష్మి గొంతు, టవల్ నీళ్ళల్లో ముంచి వదిలిపెట్టావా, ఎన్నిసార్లు చెప్పాలి? వెంకటేశం లోపలే ఇంకా పెట్టలేదు కదా అనుకున్నాడు. కానీ బయటికి వచ్చి మాత్రం సారీ సారీ ఇప్పుడే ఆరేసి పెడతాను అని నవ్వాడు. బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీలు. ఇడ్లీ ప్లేట్ చూసి వెంకటేశం ఆనందంతో, అబ్బా ఇవాళ ఇడ్లీనా, నా ఫేవరెట్ అన్నాడు. లక్ష్మి కుర్చీ లాగుతూ, ఫేవరెట్ అని తినడమే తెలుసు, నిన్నడిగిన కూరగాయల లిస్టు తీసుకెళ్ళావా? వెంకటేశం జేబులు తడుముకున్నాడు. ప్యాంటు జేబు, షర్టు జేబు ఎక్కడా లేదు. అది అది టేబుల్ మీదే ఉందేమో అన్నాడు. లక్ష్మి కళ్ళెత్తి చూసింది. ఏమో కాదు, నిన్న రాత్రి నీ చేతికి ఇచ్చాను, ఇప్పుడు ఎక్కడా? వెంకటేశం మెల్లగా అంటే, నీ మాటలు వింటూ వింటూ లిస్టు మర్చిపోయానేమో అన్నాడు. ఆ మాట విన్న వెంటనే లక్ష్మి, అంటే నా మాటలే కారణమా? నువ్వు మర్చిపోతే అది కూడా నా తప్పేనా అంటూ మొదలెట్టింది. వెంకటేశం వెంటనే చేతులు జోడించి, అయ్యో లేదు లేదు, నేను గొప్పగా చెప్పాలనుకున్నాను, నీ మాటలు వింటే నాకు నిద్ర కూడా మర్చిపోతుంది అని పొగిడాడు. లక్ష్మి కాస్త చిరునవ్వు నవ్వి, అలాగానా, సరే త్వరగా తిను, ఆలస్యం అయిపోతుంది అంది. మార్కెట్కి వెళ్ళేదారిలో వెంకటేశం సైకిల్ తొక్కుతుంటే వెనక సీట్లో లక్ష్మి, సరాసరి నడిపించు, నిన్ను చూస్తే నాకు భయం అంది. వెంకటేశం, భయం ఎందుకు, నేను డ్రైవర్ని కదా అన్నాడు. డ్రైవరు కాదు, డేంజర్ అంది.
మార్కెట్లో కూరగాయల షాప్ దగ్గర వెంకటేశం కూరగాయలు ఏరుతుంటే, అది కాదు, అది తీ, ఇది ముదురు, ఇది పాడైంది అంటూ లక్ష్మి సూచనలు ఇస్తుంది. వెంకటేశం తల ఊపుతూ, అవునవును, నీ కళ్ళే కెమెరాలు, నాకు ఏమీ కనిపించదు అన్నాడు. అక్కడే ఉన్న కూరగాయల అమ్మకందారు నవ్వుతూ, అయ్యా, మీ భార్య చెప్పిందే కరెక్టు, మీరు చాలా అమాయకులు అన్నాడు. లక్ష్మి గర్వంగా చూసింది. చూసారా, అందరూ అంటున్నారు అంది. ఇంటికి వచ్చాక వెంకటేశం కూరగాయల సంచులు పెట్టి కూర్చున్నాడు. లక్ష్మి, కాఫీ ఇవ్వవా అన్నాడు. ఇప్పుడే ఇస్తా అంటూ కాఫీ తెచ్చింది. వెంకటేశం ఒక సిప్ తీసుకొని, అబ్బా సూపర్, నీ చేతి కాఫీ తాగితే అన్ని తిట్లు మర్చిపోతాను అన్నాడు. లక్ష్మి కాస్త నిశ్శబ్దంగా, నిన్ను తిట్టడం నా అలవాటు అయిపోయింది, కానీ నువ్వు నిజానికి మంచోడివే అంది. వెంకటేశం ఆశ్చర్యపోయి, అదేంటి ఇవాళ కొత్త డైలాగ్ అన్నాడు. లక్ష్మి నవ్వుతూ, ఎప్పుడు అరుస్తూ ఉంటే నువ్వు బాధపడతావేమో అనిపించింది అంది. వెంకటేశం వెంటనే, నువ్వు అరవకపోతేనే నాకు ఏదోగా తేడాగా ఉంటుంది అన్నాడు. రాత్రి భోజనం అయ్యాక ఇద్దరూ టీవీ ముందు కూర్చున్నారు. సీరియల్లో భార్య భర్తను తిట్టే సీన్ వచ్చింది. లక్ష్మి చూసి, చూసావా ఆమె ఎంత గయ్యాలి అంది. వెంకటేశం నవ్వుతూ, అవునా, నాకు మాత్రం మా ఇంటికి అదే గుర్తొస్తుంది అన్నాడు. లక్ష్మి దిండు తీసుకొని కొట్టబోయి చివరికి నవ్వేసింది. ఎంత అమాయకుడివో నువ్వు అంది. వెంకటేశం మెల్లగా, నువ్వు గయ్యాలి అయినా సరే నాకైతే నువ్వే ప్రపంచం అన్నాడు. లక్ష్మి ఏమీ మాట్లాడకుండా అతని పక్కన కూర్చుంది. బయట నుంచి చంద్రుడు వెలుగులు చల్లుతుంటే ఇంట్లో చిన్న చిన్న గొడవల మధ్య దాగి ఉన్న ప్రేమ నవ్వులుగా మారింది. అలా గయ్యాలి భార్య అమాయక భర్త జీవితంలో ప్రతిరోజు గొడవతో మొదలై నవ్వుతో ముగుస్తూనే ఉంటుంది. మరుసటి రోజు ఉదయం వెంకటేశం ఫోన్ అలారం మోగింది. కానీ అతను లేచేలోపు లక్ష్మి లేచి అలారం ఆపేసింది. అదేంటి, అలారం పెట్టి పడుకుంటే నిద్రపోతావా? అలారం నీకే భయపడిపోయింది అంది. వెంకటేశం కళ్ళెత్తి, అలారం కాదు, నీ అరుపే నాకు రింగ్ టోన్ అన్నాడు. ఆ మాట విన్న వెంటనే లక్ష్మి, ఏమన్నావ్ అని అడిగింది. వెంకటేశం వెంటనే సరిచేసుకుంటూ, అంటే నీ వాయిస్ అంటే నాకు ఇష్టం అని అన్నాడు.
లక్ష్మి అనుమానంగా చూసి, బాగా మాటలు నేర్చుకున్నావు అంది. ఆ రోజు లక్ష్మి వెంకటేశానికి బట్టలు ఉతకమంది. వెంకటేశం వాషింగ్ పౌడర్ తీసుకొని బట్టలు వేసి నీళ్లు పోశాడు. పది నిమిషాల తర్వాత లక్ష్మి వచ్చి చూసి, ఇదేంటి నా చీర నీ జేబు రుమాలతో కలిపేశావా అంది. వెంకటేశం భయంగా, అన్నీ బట్టలే కదా అన్నాడు. అన్నీ బట్టలేనా? నీకు నా చీరకి నీ లుంగీకి తేడా లేదా అంది. వెంకటేశం తలగొక్కుని, రెండు మనుషులను కప్పేవే కదా అన్నాడు. అంతే, లక్ష్మి చేతిలో ఉన్న మగ్గు పట్టుకొని, ఈ బుద్ధితో నువ్వు పెళ్ళి ఎలా చేసుకున్నావో అంది. మధ్యాహ్నం లక్ష్మి పక్కింటి ఆవిడతో మాట్లాడుతూ, నా భర్త చాలా అమాయకుడు, ఏ పని చెప్పినా నిజంగా చేస్తాడు అంది. అది విన్న వెంకటేశం లోపల నుంచే, అమాయకుడు కాదు అమూల్ బేబీ అన్నాడు. లక్ష్మి వెంటనే ఏమన్నావ్ అని అరవటంతో, ఏమీ లేదు టీవీ యాడ్ అని చెప్పాడు. సాయంత్రం లక్ష్మి బయటకు వెళ్ళి నేను వచ్చేలోపు అన్నం పెట్టమని చెప్పింది. నేను వచ్చేలోపు వెంకటేశం బియ్యం కడిగి కుక్కర్లో పెట్టాడు. విజిల్ పడగానే ఆనందంగా కుక్కర్ ఆపేశాడు. కానీ ఉప్పు వేయడం మర్చిపోయాడు. లక్ష్మి వచ్చి అన్నం తినగానే, ఇదేంటి అన్నం తీయగా ఉంది అంది. వెంకటేశం ఆశ్చర్యపోయి, అన్నంలో కూడా తీయదనం ఉంటుందా అన్నాడు. లక్ష్మి కళ్ళెత్తి చూసి, ఉప్పు వేయలేదా అంది. వెంకటేశం, ఉప్పు నువ్వు వేశావేమో అనుకున్నా అన్నాడు. అంటే అన్నం కూడా నా మీదేనా అంది. వెంకటేశం చేతులు జోడించి, అన్నీ నీ మీదే కాదు, నా మీద ప్రేమ మాత్రం నీ మీదే అన్నాడు. రాత్రి పడుకునే ముందు లక్ష్మి, రేపు మా ఇంటి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, టైంకి రెడీ అవ్వాలి అంది. వెంకటేష్ భయంగా, అత్తగారింటికా? మళ్ళీ అక్కడ కూడా నీ క్లాసు మొదలవుతుందా అన్నాడు. నిన్ను అక్కడ తిట్టను, మా అమ్మే తిడుతుంది అంది. వెంకటేశం లోపలే ఇది డబుల్ డేంజర్ ట్రిప్ అనుకున్నాడు. మరుసటి రోజు బస్సులో ప్రయాణం చేస్తుంటే లక్ష్మి నిద్రపోయింది. ఆమె తల వెంకటేశం భుజం మీద పడుకుంటుంది. వెంకటేశం కదలకుండా కూర్చున్నాడు. బస్సు కుదుపు వచ్చినా చేతులు నొప్పి వచ్చినా కదలలేదు. కాసేపటికి లక్ష్మి లేచి, ఎందుకు కదలలేదు అంది. వెంకటేశం మెల్లగా, నువ్వు నిద్రపోతుంటే నేను ఎలా కదులుతాను అన్నాడు. లక్ష్మి క్షణం నిశ్శబ్దంగా ఉండి, నువ్వు నిజంగా అమాయకుడివే అంది.
ఇంటికి తిరిగి వచ్చిన తరువాత లక్ష్మి పొరుగు వాళ్ళతో, నా భర్త ఎంత అమాయకుడో తెలుసా? నేను నేను కోప్పడినా నా మీద ప్రేమ మాత్రం తగ్గదు అంది. వెంకటేశం లోపల నుంచే అది నా శిక్ష అన్నాడు. లక్ష్మి నవ్వుతూ ఏం శిక్ష అంది. వెంకటేశం దగ్గరకు వచ్చి గయ్యాలి భార్యను ప్రేమించటం అన్నాడు. లక్ష్మి ఈసారి కొట్టలేదు, నవ్వేసింది. అలా రోజు రోజు చిన్న చిన్న గొడవలు, పెద్ద పెద్ద నవ్వులతో వాళ్ళ జీవితం సాగుతూనే ఉంది. పక్కింట్లో పద్మ అత్త ఉండేది. ఆమెకు రోజు ఉదయం లేచినప్పటి నుంచి పక్కింట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవటమే పని. లక్ష్మి అరుపు వినిపిస్తే చాలు తల బయటపెట్టి ఏమైందమ్మా అని అడుగుతుంది. ఒకరోజు లక్ష్మి వెంకటేశాన్ని తిట్టుతుంటే పద్మ అత్త వచ్చి, అయ్యో లక్ష్మి, భర్తను అంతగా తిట్టొద్దు, మగాళ్ళు చాలా సున్నితమైన వాళ్ళమ్మా అంది. వెంకటేశం వెంటనే అత్తమ్మ చెప్పిందే కరెక్ట్ అన్నాడు. లక్ష్మి కళ్ళెత్తి చూసి, నువ్వు మాట్లాడకు, నిన్నే గురించి మాట్లాడుతుంది అంది. పద్మ అత్త నవ్వుతూ, ఇలాంటి వాళ్ళే మళ్ళీ భార్యను ఎక్కువగా ప్రేమిస్తారు అంది. వెంకటేశం లోపలే అత్తమ్మ నా గురించి మంచి రివ్యూ ఇచ్చింది అనుకున్నాడు. మరో పక్కింట్లో రమణ, శాంతి పంతులు వాళ్ళిద్దరూ రోజూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి లక్ష్మికేమో మండుతుంది. చూసావా వాళ్ళను, ఎప్పుడూ నవ్వులే, నీతో అలాగ మాట్లాడాలంటే నాకు నోట్లో పెప్పర్ వేయాల్సిందే అంది. వెంకటేశం అమాయకంగా, అయితే పెప్పర్ తెచ్చేయినా అన్నాడు. నువ్వు మారవురా బాబు అంది. ఆఫీస్లో వెంకటేశం ఒక చిన్న క్లర్క్. అతనికి బాస్ అంటే భయం. కానీ బాస్ కూడా వెంకటేశాన్ని చూసి నవ్వుతాడు. ఒకరోజు మీటింగ్లో బాస్, వెంకటేశం నువ్వు టైంకి ఆఫీస్కి వస్తావా అన్నాడు. వెంకటేశం నిజాయితీగా, సార్ నా భార్య అరుపు వినిపించగానే వస్తాను అన్నాడు. మొత్తం ఆఫీసు నవ్వుల్లో మునిగిపోయింది. బాస్ కూడా నవ్వి, నీ భార్య నీకు అలారంలాగా ఉంది అన్నమాట అన్నాడు. ఆఫీస్లో సుధాకర్ అనే సహోద్యోగి ఉండేవాడు. అతను రోజు నీ భార్య చాలా స్ట్రిక్ట్ అంటగా అని అంటుంటాడు. వెంకటేశం స్ట్రిక్ట్ కాదు, స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చింది అన్నాడు. ఒకరోజు ఆఫీస్ నుంచి ఆలస్యంగా ఇంటికి వచ్చాడు వెంకటేశం. తలుపు తెరిచిన వెంటనే లక్ష్మి, ఇంత ఆలస్యం ఎందుకు అంది. వెంకటేశం భయంగా, ఆఫీస్లో వర్కు అన్నాడు. అప్పుడే పద్మ అత్త తల బయటపెట్టి, అవునమ్మా నేను కూడా చూశాను, పాపం ఆఫీస్ బస్ మిస్ అయ్యాడు అంది. లక్ష్మి కాస్త సాఫ్ట్ అయింది. వెంకటేశం లోపలే అత్తమ్మ దేవత అనుకున్నాడు. ఒక ఆదివారం పక్కింటి వాళ్ళందరూ కలిసి పిక్నిక్ ప్లాన్ చేశారు. రమణ వంట బాధ్యత వెంకటేశం అన్నాడు. అతనా వంట చేస్తే మనమంతా ఆసుపత్రికే అంది. వెంకటేశం భయం అవసరం లేదు, నేను నీ ట్రైనింగ్ తీసుకున్నాను అన్నాడు. అతను చేసిన పులిహోర తిన్నాక పద్మ అత్త బాగుంది అంది. లక్ష్మి ఆశ్చర్యపోయి నిజంగానా అంది. పద్మ అత్త ఉప్పు కొంచెం ఎక్కువైనా ప్రేమ ఎక్కువగా ఉంది అంది. అందరూ నవ్వారు. లక్ష్మి కూడా నవ్వింది. రాత్రి ఇంటికి వచ్చాక లక్ష్మి, ఈరోజు నువ్వు నన్ను ఇజ్జత్ పెట్టించావు అంది. వెంకటేశం మెల్లగా, నువ్వు తిట్టినా పొగిడినా నేను నీ భర్తనే కదా అన్నాడు. లక్ష్మి కాసేపు మౌనంగా ఉండి, గయ్యాలి అయినా సరే నీలాంటి అమాయకుడు నాకు దొరకటం నా అదృష్టం అంది. వెంకటేశం చిరునవ్వుతో, అమాయకుడికి గయ్యాలి భార్య దొరకటమే అసలు కామెడీ అన్నాడు. లక్ష్మి ఈసారి కూడా కొట్టలేదు, నవ్వింది. పక్కింటి వాళ్ళ నవ్వులు, ఆఫీస్ సీన్స్, ఇంటి గొడవలు అన్నీ కలిసిపోయి వాళ్ళ జీవితం ఒక ఎండ్లేని కామెడీ సీరియల్గా సాగుతూనే ఉంది. కొన్ని నెలల తర్వాత వెంకటేశం ఇంట్లో కొత్త సందడి మొదలైంది. చిన్న పాప పుట్టింది. లక్ష్మి చేతిలో పాపను చూసి వెంకటేశం కళ్ళలో ఆనందం పొంగిపోయింది. అమ్మాయేనా అని అడిగాడు. లక్ష్మి గయ్యాళి టోన్లోనే, అమ్మాయి అయితే ఏంటి, అబ్బాయి అయితే ఏంటి, ముందుగా పాలు వేడి చేయి అంది. వెంకటేశం వెంటనే, పాలు కాదు, నా కూతురికి నా ప్రాణమే ఇస్తా అన్నాడు. పక్కింటి పద్మ అత్త వచ్చి, చూడమ్మా, పాప కూడా నాన్నలాగే అమాయకంగా ఉంది అంది. అయ్యో అది చాలు, ఇంకో వెంకటేశం ఈ ఇంట్లో అంది. పాప పేరు పెట్టే రోజు వచ్చింది. వెంకటేశం లక్ష్మీదేవి అని పెడదాం అన్నాడు. అమ్మాయికి నా పేరు ఎందుకు, నీ పేరు పెట్టు, వెంకటలక్ష్మి అంది. వెంకటేశం భయంగా, పాప నన్ను కూడా తిడుతుందేమో అన్నాడు. పాప ఏడిస్తే వెంకటేశం పరిగెత్తి వచ్చేవాడు. అమ్మో మా అమ్మ ఏడుస్తుంది అంటూ ఊగించేవాడు. నువ్వు ఊపుతుంటే నాకే తల తిరుగుతోంది అంది. రెండేళ్ళయ్యాక పాప మాట్లాడడం మొదలెట్టింది. మొదటి మాట అమ్మ కాదు, నాన్న కూడా కాదు, ఆపు అంది. లక్ష్మి ఆశ్చర్యపోయి, ఇదేం మాట అంది. వెంకటేశం నవ్వుతూ, నువ్వు నన్ను తిట్టేటప్పుడు రోజూ చెప్పే మాటే ఇది అన్నాడు. పాపకు ఏం కావాలన్నా నాన్న దగ్గరికి, నాన్న చాక్లెట్, నాన్న బొమ్మ, అమ్మ దగ్గర ఎందుకు అడగదు అంది.
వెంకటేశం, నీ దగ్గర అడిగితే లెక్చర్ వస్తుంది, నా దగ్గర వస్తే చాక్లెట్ అన్నాడు. ఒకరోజు పాప చాక్లెట్ తింటూ నేల మీదే పడేసింది. లక్ష్మి, ఇదేం పద్ధతి అని అరవబోయింది. పాప వెంటనే ఆపు అమ్మా అంది. లక్ష్మి నిశ్శబ్దంగా ఉంది. వెంకటేశం లోపలే నా శిష్యురాలు అనుకున్నాడు. పాప స్కూల్కి వెళ్ళడం మొదలైంది. టీచర్ పేరెంట్ మీటింగ్లో, మీ అమ్మాయి చాలా తెలివైనది, కానీ మాటలు కాస్త ఎక్కువ అంది. మీ ఇంట్లో వాతావరణం అలాంటిది అంది. మా ఇంట్లో వాతావరణం అలాంటిది అంది. వెంకటేశం, అవునండి, ట్రైనింగ్ ఫ్రీగా వస్తుంది అన్నాడు. ఒకరోజు లక్ష్మి వెంకటేశాన్ని తిడుతుంటే పాప మధ్యలోకి వచ్చి, అమ్మా, నాన్న మంచోడు, నువ్వే గయ్యాలి అంది. ఇల్లంతా నిశ్శబ్దం. లక్ష్మి నెమ్మదిగా, ఈ మాట ఎక్కడ నేర్చుకున్నావు అంది. పాప అమాయకంగా, పక్కింటి అత్తమ్మ దగ్గర అంది. రాత్రి పడుకునే ముందు పాప నాన్నతో, నాన్న, అమ్మ ఎందుకు రోజు అరుస్తుంది అంది. వెంకటేశం తల నిమురుతూ, అమ్మ అరుపులోనే ప్రేమ దాగుందమ్మా అన్నాడు. పాప అయితే, నన్ను కూడా అరవమంటావా అంది. వెంకటేశం, నువ్వు నవ్వితే చాలు అన్నాడు. మరుసటి రోజు పాప లక్ష్మి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నువ్వు నవ్వితే బాగుంటుంది అంది. లక్ష్మి కళ్ళలో నీళ్లు తిరిగాయి. పాపను ఎత్తుకొని, నువ్వు మా ఇద్దరి మధ్య బ్రిడ్జివి అంది. వెంకటేశం దూరంగా నిలబడి, ఇప్పుడు ఈ ఇంట్లో ఇద్దరు గయ్యాళ్ళు, ఒక అమాయకుడు అన్నాడు. లక్ష్మి నవ్వుతూ, కాదు, ఒక గయ్యాలి, ఇద్దరు అమాయకులు అంది. పాప మధ్యలో ముగ్గురు నా వాళ్ళే అంది. ఆ మాటతో ఇంట్లో నవ్వులు పూశాయి. గయ్యాలి భార్య, అమాయక భర్త, మధ్యకు వచ్చిన ఆ చిన్న పాప వాళ్ళ జీవితాన్ని గొడవలతో కాదు, నవ్వులతో నింపేసింది. అలా ఆ ఇల్లు రోజు ఒక చిన్న కామెడీ ప్రపంచంలా మారిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.